మనమైతే చికెన్ లివర్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా చికెన్ తీసుకుందాం. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే
అలా అయితే ఇంకేం చెయ్యరు.
ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనమైతే కళాయి పెట్టేసుకుందాం. కళాయి అయితే వేడైపోయింది. ఒక 2 స్పూన్లు అయితే నూనె వేసుకుందాం. ఇప్పుడైతే నూనె అయితే వేడైపోయింది. ఎర్రగడ్డ అయితే పేస్ట్ వేసేస్తున్నాను. ఎర్రగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాం కదా. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇవి రెండు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. పచ్చి వాసన అయితే పోయింది. మనము చికెన్ లివర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాం. వేసుకొని మసాలా అంతా చికెన్కి లివర్కి పట్టేలా కలుపుకుందాం. మనం ఇప్పుడైతే ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుందండి.
మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏ వంట కావాలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. చికెన్ అయితే బాగా మగ్గిందండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ ఒక 2 తరుముకొని వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇంకా 2 నిమిషాలు అయితే చికెన్ వేయించుకుందాం. 2 నిమిషాలు అయితే అయిపోయింది. చిన్నగా తరుముకున్న టమోటా అయితే 2 వేసుకుంటున్నా నేనైతే. 2 వేసుకొని కలుపుకుందాం. టమోటా వేసాం కదా, కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మనం మగ్గబెట్టుకుందాం. టమోటా మగ్గేంత వరకు మగ్గబెట్టుకుందాం. టమోటాలు అయితే మగ్గాయి. ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అయితే మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాం మనం. మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేస్తున్న వంట పేరు చికెన్ లివర్ ఫ్రై. మసాలాన్ని ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాం.
మసాలా కొద్దిగా ఉడికిన తర్వాత మన చికెన్ అయితే దింపేసుకుందాం. ఇప్పుడైతే మూత వేసి మగ్గించుకుందాం. చికెన్ అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వేపుడైతే మనకి సరిగ్గా ఉడికింది. ఇప్పుడైతే మనం ఒక నిమ్మకాయ కోసి రసం తీసుకొని వేసుకుంటున్నాము. చికెన్ అయితే ఉడికిపోయింది చూడండి. నూనె పైకి వచ్చింది కదా, నూనె అయితే పైకి వచ్చింది. ఇప్పుడైతే మనకి చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన చికెన్ అయితే అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడైతే ఆపేసుకుందాం స్టవ్. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ట్రై అయితే. చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చికెన్ లివర్ ఫ్రై. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.